ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రికాల సమయంలో దేవుడు దైవజనులను నిలబెట్టి సూటిగా తేటగా మాట్లాడిన రాత్రి ఈ రాత్రి. అన్ని రాత్రులు వేరు, ఈ రాత్రి వేరు. అద్భుతమైన రాత్రి, శ్రేష్టమైన రాత్రి. దేవుడు తన ప్రవక్తను నిలబెట్టి మనతో మాట్లాడిన మంచి రాత్రి ఈ రాత్రి. నువ్వు ఎక్కడ కూర్చున్నావో తెలుసా? దేవుని పాద సన్నిధిలో కూర్చున్నావు. దేవుని పాద సన్నిధిలో ఉన్నావు. నువ్వు ఉత్తమైన దాన్ని వెన్నుకున్నావు, ఉత్తమైన దాన్ని కోరుకున్నావు. ఈ రాత్రి కాల సమయంలో నువ్వు విడుదల పొందుకోబోతున్నావు. ఈ రాత్రి కాల సమయంలో నువ్వు స్వస్థత పొందుకోబోతున్నావు. ఈ రాత్రి కాల సమయంలో నువ్వు ఎటువంటి బాధతో వచ్చినా, కష్టంతో వచ్చినా, ఇరుకుతో వచ్చినా, ఇబ్బందితో వచ్చినా, నిందతో వచ్చినా, అవమానంతో వచ్చినా, శోధనలో వచ్చినా, ఈ రాత్రి కాల సమయంలో నజరేయుడైన యేసు నామములో నీ బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు కొట్టివేయబడును గాక. నీ కుటుంబంలో నెమ్మది కలుగును గాక. నీ కుటుంబంలో శాంతి కలుగును గాక. నీ కుటుంబంలో సమాధానం కలుగును గాక. ఈ ఉపవాస ప్రార్థనలు ముగించే లోపు, ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు ముగించే లోపు నీ కుటుంబంలో గొప్ప కార్యాలు నువ్వు చూడబోతున్నావు. నీ కుటుంబంలో అద్భుతాలు జరగబోతున్నాయి, మహత్యకార్యాలు జరగబోతున్నాయి, ఘనమైన కార్యాలు జరగబోతున్నాయి. దేవుడు నీ భర్తని మార్చబోతున్నాడు. నీ బిడ్డలు నీ బిడ్డలు చదువుతున్న చదువుల్లో దేవుడు మంచి ఉద్యోగాలు దయచేయబోతున్నాడు. నీ బిడ్డలు చదువుతున్న చదువుల్లో దేవుడు నీ బిడ్డలకు మంచి జ్ఞానాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ నలభై రోజుల ఉపవాసం ముగించే లోపు నీ దుఃఖము, నిట్టూర్పు పక్షి వలె ఎగరబోతూ ఉంది. నీ దుఃఖము ఆనందంగా మార్చబోతున్నాడు దేవుడు. సహోదరి, ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు ఆందోళన పడుతున్నావు? ఎందుకు కంగారు పడుతున్నావు? నువ్వు నమ్ముకున్న దేవుడిగా, కోటగా, ఆశ్రయ దుర్గముగా ఉన్న దేవుడు ఆయన. సర్వాధికారి అయిన దేవుడు నీకు అండగా ఉన్నాడు. సర్వ సృష్టికర్తైన దేవుడు నీకు కండగా ఉన్నాడు. సర్వ లోకానికి చక్రవర్తిన దేవుడు నీకు దేవుడై ఉన్నాడు. లోకంలో ఉన్నవాడి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు, శక్తి కలిగిన వాడు, బలవంతు కలిగిన దేవుడు, నీ కథనంతా మార్చగలిగిన దేవుడు, నీ స్థితిగతులు మార్చగలిగిన దేవుడు. ఆయన పేరు, ఆయన పేరు నజరేయుడైన యేసు. యేసు.
రాత్రికాల సమయంలో వాక్యము వెలుగులో నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడినందుకై స్తోత్రము. మీరు మాట్లాడినందుకై స్తోత్రము. నీ వాక్యము వెలుగులో మమ్మల్ని బలపరిచినందుకై స్తోత్రము. నీ వాక్యము వెలుగులో మమ్మల్ని ధైర్యపరిచినందుకై స్తోత్రము. కుటుంబాల్లో ఉన్న దీన పరిస్థితి, దరిద్రము, పేదరికము, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యతలు, బలహీనతలు, అస్వస్థతలు నజరేయుడైన యేసు నామములో కూడా దైవజనుని ప్రేమించి మంచి ప్రేరేపణ, మంచి ఆలోచన మీరు చెప్పినందుకు ఈ స్తోత్రమునైనా. ఈ ఉపవాస ప్రార్థనలు ఈ పరిచర్యకి దీవెనకరముగా మారును గాక, మేలుకరముగా మారును గాక, ఆశీర్వాదకరంగా మారును గాక. ఇది మొదలుకొని ఈ పరిచర్య ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా వర్ధిల్లును గాక. అయా దైవజనులకి అయానికి స్తోత్రం. మంచి ఆరోగ్యం తెచ్చండి. వారి నాన్నగారికి మంచి ఆరోగ్యం తెచ్చండి. వారి కుటుంబంలో పరిచయం ఉన్న అవసరతలు, అక్కర్లు, కొరతలు తీర్చమని నజరేయుడైన యేసయ్య శక్తి గల నామములో, ఉన్నత నామములో, ఘనమైన నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం మన తండ్రి అయిన దేవుడి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సావాసము ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి చేరి వచ్చిన ప్రతి కుటుంబానికి, దైవజనుల కుటుంబానికి, వాక్యం ఇత్తిన ప్రవక్త గారి కుటుంబానికి ఈ నలభై రోజులు ఇంకా ఇరవై రోజులు ఉపవాస కూడికలకి ఆయన కృప తోడైండి మేలు చేసి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.